Devara ప్రస్తుతం దేశవ్యాప్తంగా మారుమోగుతున్న పేరు. స్టార్ డైరెక్టర్ koratala siva దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీ సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్గా విడుదల కాబోతున్న విషయం తెలిసిందే. రిలీజ్ టైం దగ్గర పడుతుండటంతో మేకర్స్ ప్రమోషన్స్ను ట్రైలర్ లాంచ్తో గ్రాండ్గా ప్రారంభించారు. తాజాగా విడుదలైన ట్రైలర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్తో పాటు మూవీ లవర్స్ను కట్టిపడేస్తుంది. Man of masses junior NTR తన నట విశ్వరూపాన్ని చూపాడు. యాక్షన్ సీక్వెన్స్లో తారక్ను చూస్తే గూస్ బాంబ్స్ రావడం పక్కా. ఇక విడుదలకు ముందే దేవర వేట మొదలైంది. దాంతో ఒక పక్క బాక్సాఫీస్ రికార్డులు వణుకుతున్నాయి. Man of masses young tiger NTR దేవరాతో త్వరలోనే ఆడియన్స్ ముందుకు రానున్నాడు. లేటెస్ట్గా విడుదలైన ట్రైలర్ చూసి ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతున్నారు. తారక్ డైలాగ్స్ యాక్షన్ కు సోషల్ మీడియా షేక్ అవుతుంది. విడుదలైన కొన్ని గంటల్లోనే devara trailer 25 మిలియన్లకు పైగా వ్యూస్ తో సరికొత్త రికార్డును క్రియేట్ చేసింది. దాంతో దేవర వేట మొదలైందంటూ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. అయితే విడుదలకు ముందే తారక్ సరికొత్త రికార్డులను బద్దలు కొడుతున్నాడు. నార్త్ అమెరికాలో ప్రీ సేల్స్ లో ట్రైలర్ రిలీజ్ కాకముందే $1 మిలియన్ మార్కును చేరుకున్న తొలి ఇండియన్ సినిమాగా చరిత్ర సృష్టించింది. ఈ క్రమంలో గతంలో కొరటాల శివ దర్శకత్వంలోనే వచ్చిన చిరంజీవి, రామ్ చరణ్ల మల్టీ స్టారర్ అయిన ఆచార్య రికార్డును కూడా బ్రేక్ చేసేశాడు తారక్. దేవర దెబ్బకు ఆచార్య అవుట్ అయింది. మూవీ రిలీజ్ కు ఇంకా టైం ఉండడంతో నార్త్ అమెరికాలో $3000 మార్కును తారక్ క్రాస్ చేసే అవకాశాలు ఉన్నాయని సినీ పండితులు పేర్కొంటున్నారు. ఇదే జరిగితే ఇండియన్ సినిమా చరిత్రలో దేవర ఓ బెంచ్ మార్కును క్రియేట్ చేసినట్లే. కాగా ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన 3 పాటలు కూడా చార్ట్ బస్టర్గా నిలిచాయి. మరి ముఖ్యంగా chuttamalle song 100 మిలియన్స్కు పైగా వ్యూస్తో యూట్యూబ్ను అల్లాడించింది. daavudi song కూడా ఆడియన్స్ను అలరిస్తూ సోషల్ మీడియాలో దూసుకెళ్తుంది. ఇక ఇప్పుడు devara trailer యూట్యూబ్ను షేక్ చేసింది. దాంతో ఊపిరి సలపకుండా ఒకదాని తర్వాత ఒకటి దేవర నుంచి వస్తున్న కంటెంట్ రికార్డులు బద్దలు కొడుతున్నాయి. ఈ క్రమంలోనే దేవర దెబ్బకు రికార్డులు వణుకుతున్నాయి. మరి రిలీజ్కు ఇంకాస్త సమయం ఉండడంతో తారక్ ఇంకెన్ని ఘనతలు సాధిస్తాడో అని అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇక దేవర సృష్టిస్తున్న ఈ రికార్డులపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.